అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India. వాటి మన వీడియో వచ్చేసి AlasandalaCurry. ఈ అలసందల్నే బొబ్బర్లు అని కూడా అంటారు. అలసందలతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. కర్రీ చేసుకోవచ్చు, గుగ్గుళ్ళు ఉడకబెట్టుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము అలసందలు with వంకాయ కాంబినేషన్లో ఒక మంచి కర్రీ తయారు చేసుకుందాం. ఈ కర్రీ రొట్టెలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా అలసందలలో ఏమేమి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాము. అలసందలలో కాల్షియం, ఇనుము, మెగ్నీషియం, కాపర్ పుష్కలంగా ఉంటాయి. బరువును తగ్గించడంలో ఇవి బాగా హెల్ప్ అవుతాయండి. ఇవి ఉడికించి తీసుకోవటం వలన మనకు కొద్దిగా తినంగానే పొట్ట నిండిన భావన కలుగుతుంది. త్వరగా ఆకలి కూడా వేయదండి. కాబట్టి డైట్ చేసేవాళ్ళు ఈ అలసందల్ని, ఎండు అలసందలైనా ఉడికించుకొని తింటే చాలా మంచిదండి. నైట్ నానబెట్టుకొని ఉదయం ఉడికించుకొని తినచ్చు. ఇప్పుడు మనమైతే ఇవి ఫ్రెష్ అలసందలతో చేసుకుంటున్నాము. ఇప్పుడు సీజన్ కదండి అనపకాయలకు, అలసందకాయలకు ఇప్పుడు బాగా దొరుకుతాయి కాబట్టి మనం ఫ్రెష్వి దొరికినప్పుడు ఫ్రెష్ వాటిని ఉడికించుకొని తినచ్చు. ఫ్రెష్వి దొరకని టైంలో ఎండువైనా కూడా నానబెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఈ అలసంద కూర గ్రేవీ కోసం ఒక మసాలా తయారు చేసుకోవాలండి. దానికి పది పదహైదు వెల్లుల్లిపాయల్ని ఒలిచిపెట్టుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లంని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమోటాలని తీసుకొని కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న అల్లము, వెల్లుల్లి, టమోటాలని వేసుకోవాలి. ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. ఇంకా ఇష్టమైతే కొద్దిగా నువ్వులు కానీ లేదంటే పల్లీలు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వేయట్లేదు. అవి వేసుకున్నా కూడా బాగుంటుందండి కొబ్బరితో పాటే. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అలసందల్ని ఇలా ఒలిచి నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. అప్పుడు వాటికి ఉన్న పొట్టంతా పోతుంది. ఇక స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు దీనికి కావాల్సిన ఒక ఉల్లిపాయని కట్ చేసుకుందాం రండి. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మనం టమాటా గ్రేవీలో వేసాం కాబట్టి ఇక్కడ వేయట్లేదండి. లేదు అంటే మిక్సీలో వేయకుండా ఇక్కడ ఉల్లిపాయతో పాటే టమాటాను కూడా వేసి మగ్గించుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా గ్రేవీలో అయినా వేసుకోవచ్చు అండి. మనం మిక్సీలో వేస్తే మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడు పోపు దినుసులు, అలాగే మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి.
ఇందులోకే వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలలో ఉప్పు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ను కూడా వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఐదు నిమిషాల పాటు వేయించండి. అప్పుడు టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మనకు మంచి గుమగుమలాడుతుంది. మసాలా బాగా వేగిపోయి ఆయిల్ వదిలే టైంలో మనం ఒలిచి పెట్టుకున్న అలసందల గింజలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మసాలాలో బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలో అలసందల్ని రెండు మూడు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ గ్రేవీకి కావాల్సినంతగా ఉప్పు కారం వేసుకుందాం రండి. వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్. ఇంకా ఇష్టమైతే ఇక్కడే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదండి. వీటన్నింటినీ వేసి అలసందలకు బాగా పట్టే రకంగా కలిపి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీకి కావాల్సినంతగా వాటర్ని పోసి ఉడికించుకోవాలి. అలసందలు కొద్దిగా ఉడికేలోపు మనం వంకాయల్ని కట్ చేసుకుందాం రండి. ఒక గిన్నెలో వాటర్ని తీసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఈ వాటర్లో మనం కట్ చేసుకున్న వంకాయల్ని వేస్తే మనకు వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, అలాగే నసురు వాసన రాకుండా ఉంటుంది. ఇలా వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా అలాగని మరీ పెద్దవి కాకుండా కొద్దిగా మీడియం సైజుగా కట్ చేసుకోండి. ఈ వంకాయల్ని వాటర్లో వేసి పెట్టండి, నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు అలసందలు ఎంతవరకు ఉడికాయో చూద్దాం రండి. ఒకసారి అలసందని చెక్ చేసి అలసంద సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాక అప్పుడు మనం వంకాయలను వేసుకోవాలి. లేదంటే వంకాయ మరీ మెత్తగా అయితే కూడా బాగుండదండి. కాబట్టి అలసంద సెవెంటీ పర్సెంట్ ఉడికాక వంకాయని వేసి ఉడికించుకోవాలి. చూడండి, వంకాయ కూడా బాగా ఉడికిపోయింది కదా. అంతే అండి, అలసందల కూర రెడీ. ఈ అలసందల కూర వంకాయతో కానీ, బీరకాయతో కానీ, ఆలుతో కానీ ఎందులోకైనా బాగుంటాయండి అలసందలు. లేదంటే ఒట్టి అలసందలతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, అలసందల కర్రీ రెడీ. చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకుని ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, రొట్టెలోకైనా, పూరీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.